నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ అధ్యక్షుడి కోసం, pawan kalyan గారి కోసం Pithapuramలో సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా వచ్చి వాలిపోయింది. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, పిఠాపురం పేరు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మారు మోగిపోతుంది. ఈసారి కనుక పిఠాపురం ప్రజలు pawan kalyan కనుక అత్యంత అఖండ మెజారిటీతో గెలిపించకపోతే వాళ్ళంత దౌర్భాగ్యులు ఇంకొకరు లేరు. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఇప్పుడు పిఠాపురంకి సంబంధించి. లాస్ట్ ఎలక్షన్స్లో భీమవరం గురించి అదే విధంగా మాట్లాడుకున్నారు, కానీ ఏం జరిగింది, ఎలాంటి ఇంప్రెషన్ పడింది భీమవరం మీద? ఒక నిజాయితీ పరుని ఓడించారు అని ఇంప్రెషన్ పడింది. కానీ ఈసారి పిఠాపురం అలా కాదు. pawan kalyan గారి కోసం సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా తరలి వచ్చింది. sudigalisudheer pawan kalyan కోసం వచ్చాడు. అదేవిధంగా జబర్దస్త్ శ్రీను, అదేవిధంగా రామ్ ప్రసాద్, ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా pawan kalyan గారి కోసం రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. మీరు చూడండి, ఎలక్షన్స్లో బేసిక్గా సినిమా వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఒకళ్ళు వచ్చినా కానీ ఎక్కడో ఏదో క్యాంపెయిన్ చేసి వెళ్ళిపోతారు. కానీ అక్కడే ఉండి అదే నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తా మా pawan kalyan గారిని గెలిపించండి అని చెప్తున్నటువంటి వ్యక్తులు సినిమా ఇండస్ట్రీ నుంచి ఈరోజు pawan kalyan గారి గురించి రావడం నిజంగా అద్భుతం చెప్పొచ్చు. ఇదంతా కూడా pawan kalyan గారి మంచితనం.